వాటర్ ట్రోటల్ దిస్ ఏరియా ఇది చూసిన తర్వాత చాలా బాధేస్తుంది కొన్ని వేల మంది చూశాను వాళ్ళందరూ ఫ్లోర్ లో ఉన్నారు నీళ్లు కూడా లేవు ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇక్కడ నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను టైన్ నేను ఇక్కడికి వస్తా రాత్రి కూడా ఇక్కడే ఉంటా ఉండి వీళ్ళందరికి న్యాయం జరిగే వరకు మళ్లీ వీళ్ళని సురక్షితంగా బయట తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను నేను అందరినీ చూశాను వాళ్ళ బాధలు అయితే ఉన్న చాలా బాధపడుతుంది నేచర్ గత పాలకుల యొక్క నైమ్ బ్రిడ్జ్ అయింది అది ఎవరు నోటీస్ చేయలేకపోయారు ఈ మూడు నెలల్లో అది ఎప్పుడో క్లోజ్ చేసి ఉండాల్సింది ఈ యొక్క ఎక్కువ మనం రావడం ఎక్కడ చూసినా నీళ్లు వచ్చేయడం దానివల్ల ఆ నీళ్లంతా వచ్చి టౌన్ మీద పడిపోయింది నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఇంత విపత్తు విజయవాడ చూడలేదు ఇది ఒక పెద్ద విపత్తిది దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలనో అన్ని విధాలు హ్యాండిల్ చేయాలి నేను ఇక్కడే ఉంటాను సర్వశక్తి వినియోగిస్తాం వాళ్ళని పూర్తిగా కాపాడుకుంటాం నేను ఆ పైన ఉండే వాళ్ళకి అందరికీ ఒకటే భరోసా ఇస్తున్నా అవసరమైతే మళ్ళీ వస్తాను ఇక్కడికి నేను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా పూర్తిగా వాళ్ళని అన్ని విధాలు రక్షించే వరకు మేము ముందుంటాం అదే మరి ఇప్పుడు బోట్స్ అన్ని పెడతాం వాళ్ళకు కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ సరఫరా చేస్తాం నీళ్లు పంపిస్తాం మీరు కూడా తొందరపడద్దండి ఎందుకు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నారంటే ఇప్పుడు చేస్తానుమా అదే ఇప్పుడు వరకు ఇప్పటి నుంచి ఒక గంట గంటకి అదేమా ఇప్పుడు ఇప్పటి నుంచి ఒక ఇరవై ఐదు వేల మందికి నేను నోటీస్ చేశాను భోజనం కూడా సరిగా లేదు సదుపాయాలు లేవు మంచినీళ్ళు కూడా లేవు మొత్తం నేను నష్ట చేస్తాను బోట్ల ద్వారా అవే పంపిస్తాను ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుండా ముసలి వాళ్ళు కానీ చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు బయట తీసుకొద్దాం నేను ఒకటే ఈ ప్రాంతంలో అందరినీ కోరుతున్నా బిల్డింగ్లు ఉన్నాయి ఇండి ఉండే వాళ్ళందరినీ ఫస్ట్ ఫ్లోర్ అట్లా మీరు అకామిడేట్ చేయండి కష్టకాలంలో మానవతండి పూర్తిగా ఆఫీసర్ అందరినీ పిలిపిస్తాను నేను ఇక్కడే ఉంటాను నేను ఎక్కడికి పోవడం లేదు ఇక్కడే ఉంటా ఇక్కడే నియరెస్ట్ ఆలోచిస్తున్నా నియరెస్ట్ కలెక్టరేట్ అంటున్నారు అంతకంటే ఇంకా దగ్గరగా ఉంటే ఆ బిల్డింగ్ ఉంటా రాత్రి కూడా ఎక్కడికి పోను ఇక్కడే ఉంటాం మొత్తం హెల్ప్ లైన్ పెడతాను అనౌన్స్ హెల్ప్ లైన్ పెడతాను ఇప్పుడే ఇస్తాను ఆఫీసు పోతానే హెల్ప్ లైనే కాకుండా నేనే కూర్చుంటా మీకు గంట గంటకి మీకు న్యాయం జరిగే వరకు అన్ని విధాల కాపాడుకునే వరకు నేను ఇక్కడే ఉంటా అన్ని చేస్తాను ఎన్డీఆర్ఎఫ్ కావాలి బోట్లు కావాలి మనుషులు ఉన్నారు కానీ బోట్లు లేవు ఏం చేయాలి ఎన్ని వర్క్ అవుట్ చేస్తున్నా బోట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తాను నేను కొంచెం ఆర్గనైజ్ చేసుకొని నేను మహా టైం టు టైం నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఎవ్రీ అవర్ ఇస్తాను